శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో వారణాసిలో పాపం చేసిన వారిని దండించే దండపాణి గురించి చెప్పుకుందాం. రత్నభద్ర ఇతి ఖ్యాతః పర్వతే గంధమాదనే యక్ష సుకృత లక్ష్మశ్రీ పురా పరమధార్మికః. పూర్వంలో గంధమాదన పర్వతం మీద యక్ష అనే నామంతో ఒక ధర్మపరాయణుడు ఉండేవాడు. అతను ధర్మ ఆచరణ విషయంలో చాలా ఆతృతగా ఉండి ఎప్పుడూ ధర్మ కార్యక్రమాలు మాత్రమే చేస్తూ ఉండేవాడు. అతనికి పూర్ణభద్రుడు అనే పుత్రుడు జన్మించాడు. ఆ తర్వాత యక్షుడికి తన కోరికలన్నీ తీర్చుకొని యోగ మార్గంలో అతను దేహాన్ని విడిచిపెట్టి మోక్షానికి వెళ్ళాడు. ఈ పూర్ణభద్రుడికి ధనంతో కొరత లేదు. అందుచేత ఎప్పుడూ కూడా భోగ విలాసంలో ఉండేవాడు. కానీ పూర్ణభద్రుడికి పుత్ర సంతానం లేదు. ఒకరోజు సంతానం లేని పూర్ణభద్రుడు తన భార్య కనకకుండలతో కూర్చొని వారు పూర్వంలో చేసినటువంటి పాపకర్మలు ఇంకా సంచిత కర్మలు అన్నిటి గురించి ఆలోచించుకుంటూ చింతిస్తూ ఉన్నారు. అప్పుడు తన భార్య అయిన కనకకుండల పూర్ణభద్రుడితో ఇలా అన్నారు. విధాతు శాంభవీం భక్తిం ప్రియ సర్వే మనోరథాః సిద్ధయోష్టో గృహద్వారం సేవంతే నాత్ర సంశయః. నారాయణోపి భగవాన్ అంతరాత్మా జగత్పతిః చరాచరణామవితా జాత శ్రీకంఠ సేవయా బ్రహ్మణ సృష్టికర్తృత్వం దత్తం తేనైవ శంభునా. సాంబ సదాశివుణ్ణి భక్తితో ప్రియముగా అర్చన చేసుకోవడం వలన కోరికలు నెరవేరి అష్టసిద్ధులు మన ద్వారం వద్ద ఉంటాయనడంలో ఎటువంటి సందేహం లేదు కదా. శ్రీ మహావిష్ణువు కూడా శివుణ్ణి సేవ చేసుకొని చరాచర జగత్తుకి రక్షకుడయ్యాడు. బ్రహ్మ కూడా శివుణ్ణి ఆరాధించిన తర్వాతే సృష్టికర్త అయ్యాడు. మరి అలాంటి సమయంలో తస్మాత్ సర్వప్రయత్నేన శంకరం శరణం వ్రజ యదిచ్ఛసి ప్రియం పుత్రం ప్రియ సర్వజనీనకం. కాబట్టి సర్వ ప్రయత్నాలు చేసి అయినా శంకరుణ్ణి అర్చన చేసుకోవడం వలన మనకు పుత్ర సంతానం ప్రాప్తిస్తుంది అని కనకకుండల తన భర్త అయినటువంటి పూర్ణభద్రుడితో అన్నది. ఇతి శ్రుత్వా వచః పత్న్యాః పూర్ణభద్రస్స అక్షరాత్ ఆరాధ్య శ్రీ మహాదేవం గీతజ్ఞో గీతవాద్యయ పుత్రకామమవాపోచ్చైస్తస్యాం పత్న్యాం దృఢవ్రతః. అది విన్న పూర్ణభద్రుడు పరమేశ్వరుణ్ణి వ్రతములు, పూజలు, గీతవాద్యాదులచే ఆరాధించి పరమేశ్వరుడి కృపతో పుత్ర సంతానాన్ని పొందాడు. ఆ పుత్రునికి హరికేశ అనేటటువంటి నామంతో నామకరణ చేశాడు. ఆ హరికేశుడు ఎంతో ఉత్సాహభరితుడు మరియు శివుని అనుగ్రహంతో పుట్టాడు కాబట్టి శివుడు అంటే ఎంతో భక్తి మరియు ప్రేమ. హరికేశుడు ఖాళీ సమయంలో మట్టి ఎక్కడ కనిపిస్తే అక్కడ ఒక శివలింగం తయారు చేసి పూలు సమర్పించేవాడు. ఇంకా తన మిత్రులకి వేరే పేర్లు ఉన్నప్పటికీ శివుని యొక్క పేర్లైన చంద్రశేఖర, నీలకంఠ, పినాకధర, పశుపతి ఇత్యాది పేర్లతో మిత్రులను పిలుస్తూ ఉండేవాడు. గచ్చంగాయన్ స్వపంతిష్టం శయానోదన్ పిబన్నపి పరితస్త్రియక్షమైక్లిష్ట నాణ్యం భావం చికేతి సహా. నడుస్తున్నప్పుడు, పాడుతున్నప్పుడు మరియు కూర్చున్నప్పుడు, పడుకున్న సమయాలలో హరికేశుడు హరనామాన్ని స్మరిస్తూ ఉండేవాడు. అన్నిటిలోనూ శివుడు ఉన్నాడనే భావనతోనే ఎప్పుడూ ఉండేవాడు. ఇలా ఉండగా పూర్ణభద్రుడు ఒకరోజు హరికేశునితో ఇలా అన్నారు.
మనకు ఇంత సంపద మరియు పెద్ద భవనాలు, గుర్రాలు, ఏనుగులు ఉన్న తర్వాత నీవు ఎందుకు వాటిని అనుభవించట్లేదు? ఇదంతా నీకే. ముందు వీటిని అనుభవించిన తర్వాతే వృద్ధాప్యంలో భక్తి యోగానికి వెళ్ళవచ్చు అని చెప్పి పూర్ణభద్రుడు మందలించాడు. పూర్ణభద్రుడు చెప్పిన విషయం హరికేశుడు పట్టించుకోలేదు. అప్పుడు పూర్ణభద్రుడు మాట వినలేదని కోపంతో కళ్ళు ఎర్రగా చేసి చూడగా అది చూసిన హరికేశుడు భయంతో ఎవరికీ చెప్పకుండా ఆ భవనాన్ని, ఆ ఊరిని వదిలి వెళ్ళిపోయాడు. బయటకు వచ్చిన హరికేశునికి ఎటు వెళ్ళాలో అర్థమవ్వలేదు. అప్పుడు పరమేశ్వరుణ్ణి మనసులో ధ్యానం చేసుకోగా పూర్వంలో తన తండ్రి ఒడిలో పడుకున్న సమయాన ఎవరో వచ్చి ఒక విషయం చెప్పిన ఆ యొక్క సన్నివేశం హరికేశునికి జ్ఞాపకమైనది. అది ఏంటి అంటే, మాత్రా పిత్రా పరిత్యక్త ఏ త్యక్త నిజబంధుభిః ఏషాం క్వాపి గతిర్నాస్తి తేషాం వారణాసీ గతిః. తల్లి తండ్రి బంధువులు వదిలేసిన వారికి, ఏ గతి లేని వారికి వారణాసియే గతి అవుతుంది అని ఎవరో చెప్పిన వ్యాఖ్యలు హరికేశునికి జ్ఞాపకం వచ్చాయి. ఆ తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా అవిముక్త కాశీ క్షేత్రమునికి హరికేశుడు చేరుకున్నాడు. అక్కడ ఒక మర్రి చెట్టు తొర్రలో హరికేశుడు కూర్చొని ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు కాశీ ప్రాంతం మొత్తం అడవి అవ్వడంతో హరికేశునికి రక్షణగా చుట్టూ సింహాలు కూర్చొని ఉన్నాయి. ఇదంతా చూసిన పరమేశ్వరుడు నందితో కలిసి కైలాసం నుంచి భూమండలంకి వచ్చి ప్రేమతో తపస్సులో ఉన్న దండపాణిని తాకాడు. అప్పుడు దండపాణి లేచి నమస్కరించి, జయేశ శంభో గిరిజేశ శంకర త్రిశూలపానే శశిఖండ శేఖర స్పర్శాత్ కృపాలో తవ పాణి పంకజం ప్రాప్యామృతి భూత తనూలతో భవం. ఓ శంకర, నీ కమలం లాంటి చేతితో స్పర్శింపబడిన నా సున్నితమైన శరీరం అమరత్వం పొందింది అని హరికేశుడు స్తుతించాడు. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటారు, ఓ యక్ష, నా ఆశీర్వాదంతో నాకు ప్రియమైన ఈ పవిత్ర స్థలానికి శాశ్వత దండదారునిగా ఉండాలి, న్యాయదండాన్ని పోషించేవాడిలాగా ఉండాలి. నేటి నుండి నువ్వు నాకు అత్యంత ప్రియమైన వాడివి, దుష్టులను శిక్షించేవాడివి మరియు పుణ్యాత్ములకు రక్షణ కల్పించేటటువంటి బాధ్యత నువ్వు తీసుకోవాలి అని చెప్పి పరమేశ్వరుడు అంటారు. అంతేకాకుండా త్వం దండపానిర్భవ నామతోధున సర్వాంగణాంఛాది మమాజ్ఞయోత్కటాన్ గణావిమౌత్వా మనుయాయినో సదా నామ్నా యథార్థౌ నృషు సంభ్రమోద్భ్రమౌ. నీకు దండపాణి అనే నామాన్ని ఇస్తున్నాను. దండమును పాణియందు ధరించిన వాడివిగా నీవు నా ఆజ్ఞ మేరకు క్రూరమైన గణాలను అదుపు చేయాలి. సంభ్రమ, ఉద్భ్రమ అనే ఇద్దరు గణాలను నీకు ఇస్తున్నాను. వీరితో నువ్వు కాశీలో ఉన్న తప్పులు చేసేవారు ఎవరైనా ఉంటే వారిని దండించాలి, ఇంకా పుణ్యాత్ములు ఎవరైనా ఉంటే వారిని రక్షించాలి అని చెప్పి పరమేశ్వరుడు అంటారు. అంతేకాకుండా కాశీలో ఉండేవారికి ఆహారం, నివాసం, వారి భద్రత, పాపం చేసేవారిని దండించే పని కూడా నువ్వే చూసుకోవాలని పని బాధ్యతలు మొత్తం కూడా పరమేశ్వరుడు అప్పచెప్తారు. అంతేకాకుండా ఒక వరం ఇస్తారు. ఏంటంటే ముందుగా దండపాణి దేవాలయంను దర్శనం చేసుకున్న తర్వాతే కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలని శంకరుడు వరమిచ్చి దాని యొక్క ఆజ్ఞలా చెప్తారు. ఇన్ని వరాలు ఆజ్ఞలు ఇచ్చిన తర్వాత శంకరుల వారు అక్కడి నుంచి వృషభం ఎక్కి కైలాసం వెళ్ళిపోతారు. ఈ వృత్తాంతం అంతా స్కందుడు అగస్త్యునికి చెప్పినటువంటిది స్కాంద పురాణంలో. దానితో పాటుగా దండపాణి అష్టకాన్ని స్కందుడు అగస్త్యుల వారికి ఉపదేశించారు. ఆ యొక్క దండపాణి అష్టకం నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. అది రోజుకి 3 సార్లు చదివితే కాశీలో ఉన్నటువంటి వారికి ఎంతైతే పుణ్యం ఉంటుందో అంతటి పుణ్యం మనకి వస్తుందని చెప్పి స్కాంద పురాణ వచనము. స్వస్తి.